పిల్లలు అలా ఎందుకు మారిపోతున్నారు అంటారు? ఏ ఇంట్లో చూసినా సరే, ఏ ఇంటైనా చూడండి, ఏమండి మన పిల్లగాడు నా మాట ఇంటలేడని తల్లి చెప్తుంది. తండ్రి అంటున్నాడు, ఏమమ్మా మన అమ్మాయి మన మాట ఇంటలేదు, మన అబ్బాయి మన మాట ఇంటలేదు అంటున్నారు. తల్లిదండ్రులు కలిసి మామయ్య తాతయ్య మాటలు ఇంటలేరు అంటున్నారు. ఏ ఇంటైనా చూడు, పిల్లలు మా మాట ఇంటలేరు, చిన్న పిల్లలు మా మాట ఇంటలేరు అంటున్నారు. అలా వినకపోవటానికి ఏం పరిస్థితులు, ఏం కారణం?
దీనికి మనం మొదటి నుంచి కూడా ఒకే కారణం, ప్రధానంగా ఈ వ్యవస్థలోని లోపాలే. యూట్యూబ్ ఛానల్ అశ్లీల వీడియోలు అప్లోడ్ చేయొద్దు. మన భారతదేశంలో ఎందుకు అప్లోడ్ చేస్తున్నారు సార్? దీనికి సంబంధించిన నియంత్రణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వద్ద లేదు. తర్వాత సార్, ఈ మధ్యకాలంలో తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఓయో రూమ్స్ ఏంటి సార్? తర్వాత కంబైన్డ్ లివింగ్స్ రూమ్స్ కల్చర్ అంటే పిల్లలు ఒక పీజీ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చేస్తారు, ఆడ మొగ కలిసి కంబైన్డ్ లివింగ్ కల్చర్ అంటే ఒకే రూమ్లో ఉండొచ్చు సార్. నిన్న వి హనుమంతరావు ఏమి లివింగ్ కంబైన్డ్ కల్చర్ రా, ఓయో రూములు ఏంటి, పిల్లలు ఎటు పోతూ ఉన్నారు, ఆడ మొగ ఒక్క చోట ఇద్దరు కలిసి ఉండడం ఏంది, డేటింగ్ ఏంది, విశ్వ సంస్కృతిని ఎందుకు పెంచి పోషిస్తున్నారు, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, పాలకులు ఎందుకు ఉపేక్షిస్తున్నారు? లాభాల కోసం నానా గడ్డి కరుస్తున్నారు. నానా గడ్డి కరవడం మూలంగా పాలకులు కూడా ఉపేక్షించకూడదు కదా. అందుకోసం మన విధానంలోనే తప్పుంది సార్. ఇంకొక లెక్క కూడా సార్, ఈ మధ్యకాలంలో ఒక సామాన్యుడట ఒక సుమారు ఒక రెండు వందల యాభై ఐదు వందల రూపాయలు అంటే సంపాదిస్తే ఎనభై రూపాయలు తిండికి ఖర్చు పెడుతుంటాడు సార్. తాగుడికి నూట యాభై ఎనిమిది రూపాయలు ఖర్చు పెడుతుంటాడు సార్. అంటే తాగుడికి ఎడిక్ట్ అయిపోయిన పరిస్థితి. ఇవాళ తెలంగాణలో తాగడము ఆగిపోతే సర్కారే ఆగిపోతుంది సార్, సర్కార్ రెవెన్యూ ఆగిపోతుంది.
<laughs> అంటే ఆదాయం దాని నుంచే ఎక్కువ వస్తుంది.
దాని నుంచే వస్తున్న పరిస్థితి. అంటే ఇవాళ ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అరవై శాతం మద్యం తాగుతున్నారట. అరవై శాతం ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారే మద్యం తాగే అలవాటు విపరీతంగా పెరిగిపోతుంది అంటున్నారు. పదిహేను సంవత్సరాల నుంచి బీరు తాగుతున్నారు, అది ఆడ మొగ అనే తేడా లేకుండా తాగుతా ఉన్నారు అనేది మన సర్వేలు చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. ఇలాంటి అంటే ఇలా గ్రామీణ ప్రాంతంలో వెళ్తే ఇలా అనేక మంది విడోస్ కనపడతా ఉన్నారు. పల్లెల్లోకి అనేక మంది దయనీయమైన పరిస్థితి, ఒంటరి స్త్రీలు సార్, ఒంటరి మహిళలు కనపడతా. కారణం ఏంటిది అంటే సార్, అతి చిన్న వయసులోనే లివర్లు పాడై, కిడ్నీలు పాడైపోయి తాగి తాగి భర్తలు చనిపోతూ ఉన్నారు. ముప్పై ఏళ్ళకే చనిపోయినారు, నలభై ఏళ్ళకే చనిపోయినారు, అరవై సంవత్సరాలు మినిమం సార్. ఇట్లా గ్రామీణ ప్రాంతం ఒంటరి స్త్రీల సంఖ్య పెరిగిపోతూ ఉన్న పరిస్థితి. ఎందుకు ఇట్లాంటి దాపరిస్తా ఉన్నారు? ఓన్లీ తాగడమే. తాగడం అంటే దిగజారడమే సార్. ఒక్క కాడ దిగజారడం అంటే ఇక వాడు అన్ని విషయాలలో దిగజారడం. కాబట్టి పాలకులు ఒక ఓటు కోసం దిగజారుస్తూ ఉన్న పరిస్థితి ఉంది, వాడి పరిపాలన కోసం దిగజారుస్తున్న పరిస్థితి ఉంది, వాడి మీటింగుకు పాలకులు మందు విందు ఇచ్చి దిగజారుస్తున్న పరిస్థితి ఉంది. ఇది పాలకుల పాపమే, ఈ జనాలకు శాపంగా మారిపోయింది. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది.